Hello friends, welcome back to our channel. Pakistan ఆర్మీని కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఇండియా శక్తివంతమైన బ్రహ్మోస్ క్షిపణిని కొనడానికి ప్రపంచ దేశాలు క్యూ కడుతున్నాయి. బ్రహ్మోస్ క్షిపణిని కొనడానికి 17 దేశాలు ఆసక్తి చూపుతున్నాయని జాతీయ మీడియా సంస్థలు పేర్కొంటున్నాయి. భారత్, రష్యా కలిసి తయారు చేసిన బ్రహ్మోస్ క్షిపణి ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన, ఖచ్చితమైన క్షిపణిగా పేరుగాంచింది. పహల్గా ఉగ్రవాద దాడిలో 26 మంది చనిపోయారు. పాకిస్తాన్కు ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇండియా గట్టిగానే బదులిచ్చింది. దీని తర్వాత సరిహద్దుల్లో డ్రోన్, క్షిపణి దాడులతో పాకిస్తాన్ భారత్పై ఒత్తిడి తెచ్చింది. కానీ ఇండియా సైన్యం పాకిస్తాన్కు సరైన బదులు ఇచ్చింది. అయితే ఖచ్చితంగా టార్గెట్ చేసే ఇండియా బ్రహ్మోస్ క్షిపణికి భయపడి పాకిస్తాన్ సరిహద్దు ఘర్షణలకు దూరంగా ఉండి కాల్పుల విరమణకు అంగీకరించింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియా క్షిపణి శక్తికి ప్రతీకగా నిలిచిన బ్రహ్మోస్ క్షిపణిని కొనడానికి 17 దేశాలు ఆసక్తి చూపిస్తున్నాయనే కొత్త సమాచారం బయటకు వచ్చింది. బ్రహ్మోస్ను కొనడానికి ఇండియాతో అధికారిక ఒప్పందం చేసుకున్న దేశం ఫిలిప్పీన్స్. $375 మిలియన్ ఒప్పందంలో భాగంగా ఇండియా బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణులను ఫిలిప్పీన్స్కు అందించింది. అయితే ఇప్పుడు ఫిలిప్పీన్స్తో పాటు Malaysia, Thailand, Singapore, Brunei, Brazil, Chile, Argentina, Venezuela, Egypt, దక్షిణాఫ్రికా, బల్గేరియా, కొన్ని మధ్యప్రాచ్య దేశాలు కూడా భారత్ నుంచి బ్రహ్మోస్ క్షిపణిని కొనడానికి ఆసక్తి చూపుతున్నాయి. ఇండియా అత్యంత వేగవంతమైన క్షిపణి. మొదటిసారిగా బ్రహ్మోస్ క్షిపణిని జూన్ 12, 2001న ఇండియా పరీక్షించింది. దీని తర్వాత ఈ క్షిపణి సాంకేతికతలో చాలా మార్పులు చేశారు. బ్రహ్మోస్ అనేది ఇండియా రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ, రష్యా ఎన్పిఓ మషినోస్ట్రోయోనియాల ఉమ్మడి ప్రాజెక్టు ఇది. బ్రహ్మోస్ అనే సూపర్ సోనిక్ క్షిపణి మ్యాక్ 3 వేగాన్ని కలిగి ఉంటుంది. అంటే శబ్దం కంటే వేగంగా ప్రయాణించి దాడి చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. 200 నుంచి 300 కిలోల బరువును మోసుకువెళ్లే ఈ క్షిపణి 800 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించి దాడి చేయగలదు. పాకిస్తాన్ నగరాలను ధ్వంసం చేయడానికి బ్రహ్మోస్ ఒక్కటే సరిపోతుంది. బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణి అధునాతన వెర్షన్ను కొనడానికి ఇండోనేషియా 200 నుంచి 350 మిలియన్ డాలర్ల ఒప్పందం కోసం చర్చలు జరుపుతోంది. నౌకాదళం రెండింటికి క్షిపణులను సరఫరా చేయడం కోసం $700 మిలియన్ ఒప్పందం కోసం ప్రణాళికలు వేస్తోంది. బ్రహ్మోస్ క్షిపణులు వేగంతో పాటు ఖచ్చితత్వంతో పనిచేస్తాయి. భూమి నుంచి 10 మీటర్ల ఎత్తులో ఉన్న లక్ష్యాలను కూడా ఇది ధ్వంసం చేయగలదు. శత్రువు రేడార్లకు ఇది కనిపించదు కాబట్టి బ్రహ్మోస్ దాని లక్ష్యాన్ని సులభంగా చేరుకోవచ్చని భారీ నష్టాన్ని కలిగిస్తుంది. మ్యాక్ 2.8, మ్యాక్ 3.5 మధ్య వేగంతో ప్రయాణించే బ్రహ్మోస్ సాధారణ సబ్సోనిక్ క్రూయిజ్ క్షిపణుల కంటే దాదాపు 3 రెట్లు వేగంగా శత్రువు రక్షణ వ్యవస్థలను ఛేదించగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.